Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఈ డైరెక్టర్ అని ఎగడు పెద్ద లుచ్చాగల్లా ఉన్నాడే అని విస్తుపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, జనరల్గా మన ట్రేడ్ పండితులకు ఆవేశం అంత ఈజీగా రాదు అని. ఒక ఏళ వచ్చేసిందంటే దాని వెనకమాల బలమైన రీజనింగ్ కారణం ఏదో ఉండే ఉంటుందన్నమాట. ఇక మ్యాటర్లోకి అర్జెంటుగా వెళ్తే, ట్విట్టర్లో గత కొద్ది రోజులుగా boycott bhairavam అని ట్రెండ్ అవుతోందని మనకు తెలిసిన విషయమే. ఆ డీటెయిల్స్ కూడా కనుక్కుందాం పదండి. షెడ్డుకెళ్ళిన డొక్కు కార్లను రిపేర్ చేసి సెకండ్ హ్యాండ్లో మళ్ళీ అమ్మడానికి తీసుకొస్తున్నట్టు అంతరించిపోయిన మంచు మనోజ్ అని అని, నారా రోహిత్ అని అని, ఇంకా బెల్లం అని అని కలిపి ఒక ఫల్టీ స్టారర్ తీసి దానికి భైరవం అని టైటిల్ ఎట్టారన్నమాట. ఇక మంచు అన్నయ్య కూడా ఇది తనకు కంబ్యాక్ అని, కరింబీడి కట్టా అని శానా కథలే పడుతున్నాడు. ఇక బెల్లం అన్నయ్య అయితే ఈసారి హిట్ కొట్టేస్తున్నానాహో అనే జోష్లో కార్ని రాంగ్ రూట్లో నడపడమే కాకుండా పోలీస్ కానిస్టేబుల్ని అబ్యూస్ చేసినందుకు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొహం మీద కొట్టినట్టు ఫైన్ కూడా వేశారు మొన్నే. ఇక ఈ స్క్రాప్ హీరో అన్నయ్యాలను పెట్టి సైన్మా తీసిన డైరెక్టర్ ఎవడా అంటారా? అతగాడే డైరెక్టర్ విజయ్ కనకమేడల అన్నయ్య అన్నమాట. మరి ఈ అన్నయ్య ఎందుకు లుచ్చా, ఎందుకు భైరవం బైకాటు అంటారా? పదండి అయితే కనుక్కుందాం. మొన్న జరిగిన భైరవం ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లో ఈ అన్నయ్య మాట్లాడుతూ, ధర్మం నిలబడ్డానికి మొన్న ఎన్నికల్లో ఒకడు వచ్చాడు, వచ్చి ధర్మాన్ని కాపాడాడు అని ఇండైరెక్ట్గా చంద్రం సార్ని ఎలివేట్ చేయడంతో వైసీపీ వారు భగ్గుమని, అంటే మా జగనన్నయ్యది అధర్మమేంట్రా కొండగా అని boycott bhairavam అని స్టార్ట్ చేశారు. అది అలాగుంటే ఇక నిన్న పురాతన తవ్వకాల్లో ఇంకో పాత ఫేస్బుక్ పోస్ట్ ఒకటి బయటపడింది. చూస్తున్నారు కదా, ఇదే ఆ పోస్ట్. మెగాస్టార్ చిరంజీవిని రామ్ చరణ్ని మార్ఫింగ్ చేసిన ఈ ఫోటోని 2011లో పోస్ట్ చేశాడు ఈ డైరెక్టర్ అన్నయ్యగాడు. ఎంత కులగజ్జ నరనరాల్లో లేకపోతే ఇట్లాంటి ఎబ్బెట్టు పోస్టులు ఇండస్ట్రీకి రావాలనుకుంటున్న వాడు ఎవడు కూడా చెయ్యడు అనేది వాస్తవ నిజం. ఇక ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అయినప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ కూడా boycott bhairavam అని ట్రెండ్ చేయడమే కాకుండా ఈ డైరెక్టర్ అన్నయ్యగాడిని లుచ్చా, లఫంగి, యాబ్రాసి అని బూతల దండకం కూడా చదివేస్తున్నారనమాట. మరి అంతే కదా, ఒళ్ళు కొవ్వెక్కి కొలగజ్జి నరనరాన నింపుకున్న ఇట్లాంటి ఎదవల్ని అసలు ఇండస్ట్రీలోకి అడుగు కూడా పెట్టనీయకూడదు అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక ఇవాళ సైన్మాకి పోస్టర్ సిరిగిపోద్దని డ్యామేజింగ్ కంట్రోల్ కోసం ట్విట్టర్ సభాముఖంగా మెగా ఫ్యాన్స్కి సారీ చెప్తూ తన అకౌంట్ హ్యాక్ చేసి ఎవరో పెట్టారు ఆ పోస్ట్ అని భారీ కవర్ డ్రైవ్ ఆడాడు ఈ డైరెక్టర్ అన్నయ్యగాడు. ఈ అన్నయ్యగాడి వ్యవహారం చూస్తూ ఉంటే గతంలో నితిన్ అన్నయ్య సైన్మా మాచర్ల నియోజకవర్గం డైరెక్టర్ రాజశేఖర్ రెడ్డి కూడా గతంలో చిన్న ఎన్టీఆర్ పైన ఇంకా క్యాస్ట్ రిలేటెడ్గా వేసిన అత్యంత జుగుప్సాకర పాత పోస్టులు సరిగ్గా సైన్మా రిలీజ్ టైంలో బయటపడి గొబ్బు గొబ్బు అయిన సంగతి తెలిసిందే. అప్పుడు కూడా వీరో నితిన్ అన్నయ్య అవన్నీ ఫేక్ అని కవర్ చేయాలని చూశాడు. కానీ సైన్మా గతి అంటో అందరం చూసాం. ఇక ఇప్పుడు కూడా ఈ విజయ్ కనకమేడల అన్నయ్యగాడు ఎన్ని కథలు దొబ్బుతున్నా ఈ భైరవం పోస్టర్ సిరగడం గ్యారంటీ అని నొక్కి వక్కానిస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.